ఈ వెన్నెముక దేనికి గుర్తంటే ఆధారానికి గుర్తు. మన శరీరము ఒక మాంసపు ముద్ద. ఈ మాంసపు ముద్ద శరీరం అనే ఈ తిత్తిలో పెట్టబడి ఉందనుకుందాం. మన శరీరంలో ఎముకలు లేవు. ఎముకలు లేకపోతే నీవు ఎలా కనపడతావో తెలుసా? మూట కట్టేసిన ఒక మాంసపు ముద్దలాగా కనపడతావు. అంటే ఎముక ఉందంటే నిన్ను నిలబడేలాగా చేస్తుంది. ఆధారం. ఈ ఎముక ఆధారానికి గుర్తుగా ఉంది. అంతేకాకుండా ఈ ఎముక మరొక కోణములో చూస్తే తనకు తానుగే బ్రతకటం నేర్చుకుంటున్నాడో వాడికి ఆ పక్కనోడి సలహా కానీ ఈ పక్కనోడి సలహా కానీ ఎవరి సలహా అక్కర్లేదు. ఏమనుకుంటాడు? నాకు నేనే రాజు, నేనే రాజు, నేనే మంత్రి, అన్నీ నేనే. స్వయం చిత్తం. అతను ఇష్టం వచ్చింది చేసుకుంటాడు, ఇష్టం వచ్చింది చేసుకుంటూ పోతూ ఉంటుంటాడు. స్వయం చిత్తానికి గుర్తుగా ఉంది ఇది. ఈ ఎముక ఆధారపడని స్థితికి, స్వయం చిత్తానికి, ఇంకా విర్రవీగే తనానికి గుర్తుగా ఉంది ఈ ఎముక. విర్రవీగుతాం మనం. నాకు బోల్డ్ బలం ఉంది, రాని ఎవడొచ్చినా వాడి నేలను పడగొడతాను, విర్రవీగుతాను. నాకు ధనం ఉంది, రాని ఎవడొచ్చినా ఎంత ఖర్చు పెట్టినా సరే వాడు 3 చెరువులు నీరు తాగించేసే ఆ శక్తి నాకుంది, నా వెనకాలంత ధనం ఉందనుకుంటాను. విర్రవీగుతనం. ఏదైనా ఆధారం ఉందంటే అది ధనము కానీ, బలము కానీ, కులము కానీ, ఇంకా అనేకమైన విషయాలు మనకి సపోర్ట్గా ఉన్నాయనుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే నేను చాలా గొప్పోడునరా అనుకుంటాం. అలాంటి స్థితిలో మనము దేవుని వైపు చూడనే చూడం. అలాంటి స్థితిలో చూస్తామా దేవుని వైపు? అలాంటి స్థితిలో ఏముంది? నీకు ఒక ఏడాది పాటు ఏ రోగం రాకుండా ఉందనుకో, అప్పుడప్పుడు మనల్ని దేవుడు గుర్తు చేసుకోవడానికి ఏం చేస్తాడో తెలుసండి? రోగాలు పెడతాడు, రోగాలు పెడతాడు. నన్ను మర్చిపోతావు ఇంత తొందరగాను? ఉండు ఉండు అయితే నిన్ను ఒక 5 రోజుల మంచాన్నే పడేలాగా జ్వరం రప్పింతాను నీకు అంటాడు. అంతే కదా. ఒక ఏడాది మనము ఏ జబ్బు లేకుండా ఉన్నామంటే మనం దేవుణ్ణి గుర్తు చేసుకోం, దేవుడి మీద ఆధారపడం, ప్రార్థన మర్చిపోతాం, వాక్యం మర్చిపోతాం, అన్నీ మర్చిపోతాం, అన్నిటినీ మర్చిపోతాం. దావీదు కూడా అలాగే మర్చిపోయాడు, రాజైపోయాడు. రాజైపోయి అతను అంతఃపురములో ఉండి సుఖాలు సౌఖ్యాలు అనుభవించేస్తూ ఉన్నాడు. అనుభవించేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారిగా దేవుడు తన పరిస్థితిని ఏం చేశాడు?
తల్లకిందులు చేసేసాడు. తల్లకిందులు చేసేసాడు. బాగుందరా నా పరిస్థితి అనుకున్నప్పుడు ఆ పరిస్థితి అంతా ఏమైపోయింది? రివర్స్ అయిపోయింది. ఇప్పుడు సౌలురాజు దావీదును తరుగుతున్నాడు, శత్రువులు దావీదును తరుగుతున్నారు, అతను గుహల్లో ఉంటున్నాడు, సరైన తిండి లేదు. అతని బలం ఏమైపోయింది? బలహీనమైపోయింది. అప్పుడు వరకు చక్కగా తినేవాడు, వారం రోజులు తిండి లేదు. తిండి లేకపోతే ఎలా నడుస్తావు? విర్రవీగి నడవ కదా తిండి లేకపోతేని వంగిపోయి నడుస్తావు. బలహీనమైపోయిన ఇతని దగ్గరికి, డబ్బులు లేని ఇతని దగ్గరికి, శక్తి లేని ఇతని దగ్గరికి, ఏమీ లేని ఇతని దగ్గరికి బంధువులు వస్తారా? ఎవడో రారు. నువ్వు బాగున్నప్పుడే నీ దగ్గరికి నీ బంధువులు వస్తారు, నీ చుట్టాలు వస్తారు, నీ స్నేహితులు వస్తారు, నీకు కావలసిన వాళ్ళు వస్తారు. ఏమాత్రం నువ్వు దివాలా తీసావని వాళ్ళకి తెలిసిందనుకో, అమ్మో ఆవిడ దగ్గరికి వెళ్తే మనల్ని అప్పు అడుగుతుందేమో, మనల్ని సాయం అడుగుతుందేమో, ఆవిడ దగ్గరికి వెళ్ళకూడదు, ఆయన దగ్గరికి వెళ్ళకూడదని నువ్వు అక్కడ కనబడగానే ఇక్కడ కనుమరుగైపోతారు బంధువులు. ఇప్పుడు దావీదు పరిస్థితి కూడా అలాగే ఉంది. పరిగెడుతున్నాడు, పరిగెడుతున్నాడు, పరిగెట్టి ఇంకా అలిసిపోయి తనలో ఏ స్థితి లేక ఈ దావీదు ఏమైపోయాడంటే, ప్రభువా ఇప్పుడు వరకు నేను ఎన్నో తప్పులు చేశాను, ఇప్పుడు నేను పురుగుని. ఏమనుకుంటున్నాడు ఇప్పుడు? పురుగుని. పురుగుకి ఏముండదు? వెన్నెముకుండదు. పురుగు ఎలాగుంటది? నిలబడలేదు. పురుగు ఏం చేస్తుంది? అల్పముగా ఉంటుంది, బలహీనముగా ఉంటుంది, శక్తి లేనిదిగా ఉంటుంది, ఎదిరించలేనిదిగా ఉంటుంది. నిన్ను ఎదిరించి ఎవడు బ్రతకగలడు? నీ ముందు నేను ఎంతో పురుగు దీనుణ్ణి. దావీదుకి ఏ ఆధారము లేనప్పుడు దేవుడి సన్నిధికి వచ్చాడు. అందుకే మనం ఏం చేయాలి? ఒక వాక్యమును జ్ఞాపకం చేసుకోవాలి. చూడండి, కొరింథీయులకి రాసిన ఆ మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనము నేను చదువుతున్నాను. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెను. మీ విశ్వాసము, మనకి దేవుని ఎడల విశ్వాసముంది. ఆ విశ్వాసం ఏమిటంటే ఆయన్ని పరిపూర్ణముగా నమ్మటం. ఆయన్ని పరిపూర్ణంగా నమ్మాలి. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక, మనకు మనుషుల సహాయము అవసరమే, వారి ఆలోచనలు అవసరమే. అయితే అన్నిటికంటే ముఖ్యముగా ప్రభువా ఆయన ఈ ఆలోచన చెప్పాడు, ఆ ఆలోచన నేను చేస్తే నాకు విజయం నీ ద్వారా వస్తుందా అని అడగాలి.
అంటే దేవుడే ఫైనల్ చేయాల. నువ్వు చేసే ప్రతి పని, నువ్వు వెళ్ళే ప్రతి దారి, నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు జీవించే బ్రతుకు దేవుడు ఫైనల్ చేసినప్పుడు అప్పుడు నీకేమనిపిస్తుందంటే దేవుడు ఇచ్చిన గొప్ప శక్తి ద్వారా నీవు నడిపించబడతావు. అందుకే అంటున్నాడు, దేవుని జ్ఞానమును ఆధారము చేసుకొని మీరు జీవించండి.